ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. జన్మ, పునర్జన్మ వీటి గురించి మనకి చాలా డిస్కషన్స్ అవుతూ ఉంటాయి ఎప్పుడు. కానీ నాస్తికులేమో జన్మే ఉంది, పునర్జన్మ లేదు. ఆస్తికులు పునర్జన్మ ఉంది. ఇంకా క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అయితే పునర్జన్మ లేదు. ఇలా రకరకాల భావాలతో అందరూ ఉన్నారు. ఎవరు నిరూపించే స్థితిలో అయితే లేరు. నిరూపించాలి అంటే మనిషి చనిపోయి పుట్టి నిరూపించాలి. ఇంకో పూర్వజన్మలో నాకు ఇది, ఇంకో ఇప్పుడు నేను ఇది, ఇవన్నీ డేటా అంతా కలెక్ట్ చేసేవాళ్ళు కాన్స్టెంట్గా ఉండాలి. ఇలా ఇది సాధ్యం కాదు కాబట్టి మనకి జన్మ ఉందా, పునర్జన్మ ఉందా లేదా ఈ విషయం మీద తర్కించుకోవడం తప్పితే ఇంకొక ఆలోచన లేదనిపిస్తుంది. నిజంగానేనా అది అలానే ఉంటుందా? మనం నిరూపించలేమా? లేదండి ఫలానా బాబా గారు ఫలానా చోట మళ్ళీ పుట్టారు, ఓ ఆయన చెప్పారు పుట్టారని, ఆయన చెప్పారు పుట్టారు అని ఆయన చెప్పారు కానీ ఇంకెవరు చెప్పలేదు కదా. అలానే ఆ లేదండి రాముడు అవతారం ఉంది, కృష్ణుడు అవతారం ఉంది, మనకు అన్ని అవతారాలు తెలుసు కాబట్టి వాళ్ళు పుట్టారు, అది కూడా మనం నిరూపించాలి. ఏదైనా సరే నిరూపించడానికి మన దగ్గర శక్తియుక్తులు కావాలి. అది నిరూపించలేకపోతే మనం ఏం చెప్పినా కానీ అది మన నమ్మకం అంటారు, ఎవరన్నా సరే అది అంటారు. సో ఇప్పుడు ఎలా నిరూపిస్తాం? ఓకే, పునర్జన్మ ఉంది, జన్మ ఉంది లేదు. ఎవరో ఒకళ్ళు ఇలానే డిస్కషన్లో నాతో అడిగారు, రమణ మహర్షి గారు ఇట్లా పునర్జన్మ లేదన్నారు. ఇంకా మాట్లాడితే ఆయన అడిగిన ప్రశ్నలో అసలు జన్మ ఎత్తేవాడెవడు, చచ్చేవాడెవడు, ఇలా ప్రశ్నలు వేశారు. కాబట్టి జన్మ ఎత్తేవాడే లేనప్పుడు చచ్చేవాడు లేడు, కాబట్టి చచ్చేవాడు లేనప్పుడు మళ్ళీ జన్మ ఎత్తేవాడు లేడు, ఇలా ఆయన చెప్పుకుంటూ వచ్చాడు అని ఎవరో ఒకళ్ళు డిస్కస్ చేస్తారు. ఇది ఎంతవరకు సత్యం? జన్మెత్తమా మనం? జన్మెత్తమా? మనం జన్మెత్తలేదు సరే, మనం జన్మెత్తకపోతే ఎవరు జన్మెత్తారు? ఈ ప్రశ్నలు వస్తాయి ముందు. ఎవరో జన్మెత్తితే మనం జన్మెత్తామని ఎందుకంటాం? మనము అంటే ఎవరన్నది మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి అది తెలిస్తే కానీ మనం మనం అన్నది చెప్పలేం. తెలవడానికి ఏముంది, మనం నాది, ఇప్పుడు నాది అన్నదానికి ఇప్పుడు let us say that నేను ఒక ఇల్లు కొన్నాను, ఇది నాది, ఫలానా వెంకటాచాగంటిది ఇల్లు అని చెప్పి దస్తావేజుల్లో ఉంటుంది, అది రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ అయి ఉంటుంది, గవర్నమెంట్ ఆర్డర్స్లో ఉంటుంది. అది బాగుంది, అది సరిపోతుందా నేను అనడానికి? అది నేను పుట్టినప్పుడు బర్త్ సర్టిఫికేట్ ఉంది కాబట్టి ఇవన్నీ ఉన్నాయి, నా స్కూల్ సర్టిఫికేట్లో నా పేరు ఉంది, అన్నిట్లో పేరుంది, కానీ ఆ పేరు నేనేనా అంటే నేనే. దానికి ఐడెంటిఫికేషన్ మార్క్స్ అంటారు, mole on a shoulder, mole on the right eye, mole on the left cheek, ఇట్లా ఏవో క్వశ్చన్ ఉంటాయన్నమాట. అలా అన్నీ తీసుకొని ఇలా మోల్స్ పెట్టుకొని మనము గుర్తింపుగా పెడతాం.
అది కాకుండా ఫింగర్ ప్రింట్స్ అని ఈ మధ్య వచ్చినాయి. సో ఇలాంటి ఆధారాలన్నీ కూడా మనం సేకరించి ఇగో ఈ వ్యక్తి అంటే ఏంటి, ఇప్పుడు ఈ శరీరాన్ని అనమాట. ఇవన్నీ ఈ శరీరానికి చెంది అంటే ఈ శరీరం నేనా అన్న ప్రశ్న మళ్ళీ వస్తుంది. ఈ శరీరం నేను కాకపోతే ఇంకెవరు ప్రశ్న. ఇప్పుడు నాది అని నేను చెప్తున్నప్పుడు ఇది నా శరీరం, నాది కాకుండా ఇంకొకరిది అయింటే కనుక ఈ శరీరంలో ఇప్పుడు నేను మాట్లాడుతాను మీతో, నేను అనుకుంటే మాట్లాడతాను, లేకపోతే మాట్లాడలేదు. నేను అనుకుంటే కనురెప్పలు వాలుస్తా, కనురెప్పలు తెరుస్తా, నేను అనుకుంటేనే ఏదైనా చేస్తాను, అంతేకాని ఎవరో అనుకుంటే నేను చేయను కదా. సో నేను అనుకోవడం అంటే ఏంటి, నా మనసు అనుకుంటుంది. ఇప్పుడు నాస్తికులు ఏమంటారు, నీ మైండ్ అనుకుంటావు. నీ మైండ్ అంటే నాకు ఒక మైండ్ ఉంది, నేను వేరు మైండ్ వేరైతే నీకు ఒక మైండ్ అంటాం. ఇది నా ఇల్లు అన్నప్పుడు నేను వేరు ఇల్లు వేరు కాబట్టి ఇది నా ఇల్లు అని చెప్తాం. అలానే ఇది నా శరీరము అన్నప్పుడు నేను వేరు ఈ శరీరం వేరు అని చెప్పటం అన్నమాట. సో నేను ఈ శరీరంలో ఉన్నాను, ఇది ముఖ్యం అన్నమాట. నేను ఈ శరీరాన్ని ఉపయోగించుకుంటున్నాను. ఎవరైతే ఈ శరీరాన్ని ఉపయోగించుకుంటున్నారో వారిది ఈ శరీరం. సో ఈ శరీరము ఎప్పుడు నిద్రపోవాలి, ఎప్పుడు తినాలి, ఎప్పుడు చేయాలి అన్నది నా అధీనంలో ఉంటుంది, ఎవరి అధీనంలోనూ ఉండదు. కాబట్టి ఎవరి అధీనంలో ఈ శరీరం ఉంటుందో వారిది ఆ శరీరం. వారు ఎవరైనా కావచ్చు. వారెవరు వారెవరు వాళ్ళు మనిషా లేకపోతే వాళ్ళు ఒక ఆత్మనా ఏమిటి అంటే మనం ఆత్మ అని చెప్తాం అన్నమాట. ఆత్మ అంటే మనం ప్యూర్ భాషలో చెప్పాలంటే అదొక శుద్ధమైన పదార్థం. ఆ ఆత్మకి ఈ పంచభూతాలతో సహా, మనస్సుతో సహా, బుద్ధి అహంకారాలతో సహా దానికి అటాచ్మెంట్స్ ఉన్నాయి కాబట్టి ఈ కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలతో ఈ శరీరాన్ని పని చేయించుకుంటుంది కాబట్టి అది sole and sole owner for this. ఈ ఇంటికి అంటే ఈ శరీరానికి అది ఓనరు. కాబట్టి ఈ శరీరము ఏ తప్పు ఒప్పులు చేసినా సరే ఆ ఆత్మకు చెందుతాయి. కాబట్టి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకే, లేదంటే భగవంతుడు చేయిస్తాడు, మనం చేస్తాం. భగవంతుడు ఎందుకు చేయిస్తాడండి? ఆయన ఆయన పని సృష్టి చేయటం, సృష్టి చేసి సృష్టి నిలబెట్టి దాన్ని మనకు అందించటం ఆయన పని. అది భగవంతుడి పని. మనం కేవలం ఏంటంటే భగవంతుడు ఇచ్చిన ఈ శరీరాన్ని ఉపయోగించుకొని మనం దానిలో కర్మ చేస్తున్నాం అన్నమాట, దాంతో కర్మ చేస్తున్నాం. ఇది నిర్ద్వంద్వము, అందులో డౌట్ లేదు. సరే, భగవంతుడు లేడండి, కానీ ఈ శరీరం కర్మ చేస్తుంది. నాస్తికులైనా ఆస్తికులైనా ఒకటి ఒప్పుకుంటారు, ఏ శరీరంతో అయితే తప్పు జరుగుతుందో ఆ శరీరానికే శిక్ష వేస్తారు, అందులో డౌట్ లేదు. సో ఆ శరీరంలో ఉన్న మనస్సు ఏదైతే ఉంటుందో ఆ మనసు సహాయంతో ఆ శరీరం తప్పు ఒప్పులు చేస్తుంది. ఆ మనస్సుని కంట్రోల్లో పెట్టేది ఒకటి ఉంటుంది, దాన్నే ఆత్మ అనాల్సి వస్తుంది. సో ఆ బుద్ధి, అహంకారము, చిత్తము, మనసు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, వీటన్నిటినీ నడిపించేది ఏమిటి అంటే ప్రాణం. ఈ ప్రాణం నడిపిస్తూ ఉంటుంది. ఆ ప్రాణాన్ని ఇచ్చింది పరమాత్మ. సో ఇది మనము వేదం ప్రకారం చెప్తాము. సరే, ఎవరైనా నమ్మినా నమ్మకపోయినా అయితే ప్రాణం లేదే శరీరం కర్మ చేయలేదు, అది ఫర్ షూర్. ఆ ప్రాణం ఏంటి అన్నది ఇప్పటిదాకా ఎవరు కూడా కనుక్కోలేకపోయారు. అంటే ఎవరు కనుక్కోలేకపోయారు అంటే ఫిజికల్ ఎంటిటీగా చేయలేకపోయారు. ఇంకో ఇది ఉంది, ఇగో ఈ పదార్థం ఉంటే ప్రాణం ఉన్నట్టు అని ఎవరు చెప్పలేకపోయారు. సో అది చెప్పలేరని సైంటిఫిక్గా నిరూపించలేకపోయారు నా ఉద్దేశం అన్నమాట. సో ఈ పదార్థం ఉంటేనే శరీరం ఉంటుంది, లేకపోతే చనిపోతుంది అని చెప్పడానికి ఆధారం ఎక్కడా లేదు. అలా ఉండుంటే ఆ పదార్థాన్ని ఎప్పుడూ బాడీలో పెట్టుకొని ప్రయత్నం చేస్తూ ఉండేవాళ్ళు. ఎలా అయితే మనం ఇప్పుడు గుండెకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఆర్టిఫిషియల్గా బయట గుండె పెట్టి దాన్ని నడిపిస్తూ ఉంటాము. కిడ్నీలకు ప్రాబ్లం వస్తే కిడ్నీలు బయట పెట్టి నడిపిస్తూ ఉంటాం. ఇలా ఒక ఒక అంగానికి ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక ఎక్స్టర్నల్ అంగాలు పెట్టి మనం నడిపిస్తున్నాం. అలానే ప్రాణం కనుక తెలిస్తే, ప్రాణం ఏం పదార్థం తెలిస్తే ఈ పాటికి ప్రాణం నిలబెట్టేవాడు. ఆ కనుక్కుంటున్నారండి వాళ్ళు, కనుక్కుంటారు, ఎప్పుడో కనుక్కుంటారు. ఇదంతా మళ్ళీ నమ్మకం అనాల్సి వస్తుంది. నమ్మకం వేరు, నిరూపించడం వేరు. అట్లా కాదండి, మీకు సైంటిఫిక్ టెంపర్ లేదు, వాళ్ళు కనుక్కుంటారు ఎప్పుడోకప్పుడు అంటే ఆ కనుక్కోమనే చెప్తున్నాం. కనుక్కునేదాకా ప్రాణం ఎవరు కనుక్కోలేదనే చెప్పాలి. ఓకే, ఇది నిర్ద్వంద్వంగా. సరే, బాగుందండి. ఇప్పుడు నేనేం చెప్పదలుచుకున్నాను, జన్మ ఉందా, పునర్జన్మ ఉందా లేదా? సరే, ఇది మనం చిన్న టెస్ట్ చేద్దాం, సింపుల్ టెస్ట్ చెప్తా చూడండి. ఇప్పుడు ఒక విషయము సత్యమా అసత్యమా, ఇప్పుడు ఎవరో ఒకళ్ళు ఒక గ్రంథంలో ఒకటి రాశారండి. ఆ గ్రంథంలో ఒకటి రాసిన దాన్ని మనం నిరూపించి ఇది సత్యమా కాదా తెలుసుకో. సో అలా నిరూపించడానికి రకరకాల ఎక్స్పెరిమెంట్స్ చేసి చేసి అది కరెక్ట్ అండి అని చెప్పడం. ఫర్ ఎగ్జాంపుల్, ఊరికే సరదాగా అనుకుందాం, నీకు ఈ సెల్ ఫోన్ కుడి చేతిలో ఇలా పట్టుకున్నానండి, ఈ ఈ డైరెక్షన్లో పట్టుకుంటే వర్షం పడుతుంది అనుకోండి. అప్పుడు నేను చెప్పాను అనుకోండి, ఈ డైరెక్షన్లో పట్టుకుంటే వర్షం పడుతుందని అంటే నవ్వుతారు అందరు, న్యాచురల్ కదా అది. అదేంటి అది అది పట్టుకుంటే వర్షం పట్టడం ఏంటని అంటే, మళ్ళీ నేను ఇలా అన్నాను అనుకోండి, వర్షం పడింది అనుకోండి, ఇది అవునేమో అని డౌట్ వస్తుంది. సరే ఇంకోసారి పట్టుకొని చూద్దాం అంటారు. పట్టుకున్నప్పుడు మళ్ళీ వర్షం పడింది అనుకోండి, అమ్మో ఇదేదో కరెక్ట్ అనిపిస్తుంది. అలా ఒక పది సార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు, వంద సార్లు, వెయ్యి సార్లు చేస్తున్నాం అనుకోండి, అది ఖచ్చితంగా అదే అనుకోండి, ఈయన సెల్ ఫోన్ ఇలా పట్టుకుంటే వర్షం పడుతుంది అని మీరు అందరూ రాసేస్తారు కదా, ఎక్కడైనా సరే మీరు మీ నమ్మకం వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఏదన్నా విషయం గ్రంథంలో రాసిన దాన్ని నిరూపించడానికి ప్రయత్నం చేసి నిరూపించి ఇది సత్యము అని చెప్పాలి. సో ఇప్పుడు పునర్జన్మ ఉంది అని నిరూపించడానికి మన గ్రంథాల్లో అయితే ఆల్రెడీ ఉంది, మీకు అందరికీ తెలిసిన విషయమే, జన్మలు జన్మలు ఉంటాయని.
ఒకానొక ఉపనిషత్తులో చక్కగా ఒక మాట చెప్తారు. అదేంటంటే, ఈ సృష్టి ఎలా జరిగింది అంటే, ఈ సృష్టి అంతా ఒక కళ అని చెప్తారు. కళ కళ మనము నిద్రలోకి వెళ్ళాము, కళ కన్నాం, కళ కని బయటకు వస్తాం. సో మీరు నిద్రలో ఉన్నప్పుడు మీకు మీ స్నేహితులు కానీ, మీ బంధువులు కానీ, మీ భార్య కూడా, మీ పక్కన పడుకునే భార్య కూడా కల్లోకి రావచ్చు. సో వచ్చినప్పుడు మీరు ఏం జరిగింది అని గుర్తుపెట్టు గుర్తుపెట్టుకొని సపోజ్ మీ చిన్నప్పుడు, మీరు ఇప్పుడు సపోజ్ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఉన్నారు, మీకు తొమ్మిది పది ఏళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడో చిన్న మీకు స్నేహితుడు ఒకడు ఉండేవాడు, వాడు కల్లోకి వస్తాడు సడన్. వచ్చినప్పుడు అతను ఏ వయసులో కనిపిస్తాడు మీకంటే అదే వయసులో కనిపిస్తాడు, ఇంక వేరే వయసులో కనిపిస్తాడు. మీరు లాస్ట్ టైం ఎప్పుడు చూసి ఏదైతే మీ మీ యొక్క అంతరంగాల్లో చిత్రపటం ఉందో అదే కనిపిస్తాడు, కానీ ఇంకోటి కనిపిస్తాడు సమస్య లేదనమాట. వేరే రకంగా పెద్దగా అయిపోయి ఇతను అతనే అనడానికి వీలేదు, అలా జరగదు. ఒకవేళ మీకు జరిగింది అని అనుకుంటే కనుక వేరే వాడు కనిపించారని అర్థం. లేదు మీరు ఊహించుకున్నారు ఇలా ఇంత పెద్దగా అయ్యి ఇలా అవుతాడు ఇలా ఉంటాడు అని మీరు ఊహకు వచ్చి ఉంటుంది. సరే, ఇప్పుడు ఈ కథకి పునర్జన్మకి సంబంధం ఏంటంటే, నేను దీన్ని ప్రత్యేకించి నిరూపించుకున్నాను. అదేంటో మీకు చెప్తాను, సరదాగా ఉంటుంది. అయితే ఎలా అంటే, నేను కళల్ని చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నా, కొన్ని ఏళ్ల తరబడి పరిశీలిస్తున్నా. ఆ కళలు, నాకు వచ్చిన కళల్ని నేను రిమెంబర్ చేసుకోవడం ప్రయత్నం చేస్తాను. చేసి ఓకే ఈ కళ వచ్చింది, ఈ కళ నేను ఎప్పుడన్నా ఇలా అని అనుకున్నానా అని మళ్ళీ థాట్ ప్రాసెస్ వెళ్తాను. దానికి నేను నా స్నేహితులతో మాట్లాడినప్పుడు నేను ఎప్పుడన్నా మీతో ఇది అన్నానా, ఇట్లా అన్నానా అని అడుగుతాను. నా ఇంట్లో వాళ్ళని అడుగుతాను, ఎప్పుడన్నా నేను ఎప్పుడన్నా ఇట్లా అన్నానా అట్లా అన్నానా, ఈ విషయాలు అన్నప్పుడు వాళ్ళు ఇలా అనలేదు ఇలా అన్నావు అని వాళ్ళ జ్ఞాపకం ఉన్నంతలో చెప్తారు. ఓకే అనుకుంటా, నేను మైండ్లో పెట్టుకుంటాను మళ్ళీ. సో పోయిన సంవత్సరం నేను ఇండియాకి వెళ్ళాను. ఇండియాకి వెళ్ళినప్పుడు భారతదేశంలో మీకు తెలుసు కదా, ఇక్కడ ఇక అమెరికాకి అక్కడికి కొద్దిగా తేడా ఉంది. అక్కడ పొల్యూషన్ చాలా ఎక్కువ ఉంది, ఇక్కడేమో పొల్యూషన్ కొద్దిగా తక్కువే. అందులో నేను హోమాలు అవి చేసి చక్కగా పొల్యూషన్ దూరంగా ఉంటాను. అయితే ఇండియాకి వెళ్ళినప్పుడు కాశీకి వెళ్ళాను. కాశీలో అక్కడ వాతావరణం వేడిగా ఉంది. అది లాస్ట్ మేలో, ఇప్పుడు మే కదా, కరెక్ట్ అబ్బా వన్ ఇయర్ అయింది. సరే, అక్కడ రెండు రోజులు ఉన్న తర్వాత నాకు అక్కడ వాటర్కి లేకపోతే డస్ట్కు మొత్తానికి ఆ రష్కు మొత్తానికి జ్వరం వచ్చేసింది, ఫీవర్ వచ్చేసింది. సో అది ఫుడ్ ఏదో పాయిజన్ అయింది, ఫుడ్ పాయిజన్ ఏదో అయింది, ఫీవర్ వచ్చేసింది. అయితే అక్కడ ఇండియాలో ఏ హోటల్లో దిగాను, ఆ హోటల్లో అతన్ని అతను ఆ నంబర్ అవన్నీ నా దగ్గర ఉన్నాయి.
ఆ హోటల్లో ఉన్న అతను, నేను కిందకి వెళ్ళి ఇట్లా ఫీవర్ వచ్చింది, నాకు ఏమైనా ట్యాబ్లెట్ కావాలంటే ఈ ట్యాబ్లెట్ తీసుకోండి, ఈ దీని పేరు ఇది అని చెప్పి ఖచ్చితంగా చెప్పాడు. చెప్పి తగ్గుతుంది అన్నాడు. నిజంగానే వేసుకుంటే తగ్గింది. నేను మళ్ళీ ఫ్లైట్లో తిరిగి వచ్చేటప్పుడు కూడా ట్యాబ్లెట్ వేసుకొని వచ్చాను. అది ఫీవర్ తగ్గింది, హ్యాపీగా ఉండింది, చాలా బాగా పనిచేసింది ట్యాబ్లెట్. సరే, అది ఆ ట్యాబ్లెట్ ఏమిటి ఏంటి అనేది చూద్దాం ఒకసారి. అయితే నేను అప్పుడు నాకు దొరికింది అది ఒకటి, ఎందుకంటే నాకు అక్కడ ఇంక వేరే మార్గం లేదు, అక్కడ ఉన్నది అది ఒకటే మార్గం. ఫీవర్ ఫీవరే కదా అంటే నేను మళ్ళీ ట్రావెల్ చేయాలి పక్క రోజు, నెక్స్ట్ డే ఫ్లైట్ ఉంది. సో ఫ్లైట్లో ఫీవర్తో కూర్చోవడం, నేను దగ్గుతూ ఉండటము, పక్కన వాళ్ళు డిస్టర్బెన్స్ అవ్వడము, అది ఎట్టి పరిస్థితుల్లో నాకు కుదరదు. లేకపోతే ఇండియాలోనే ఇంకొక వారం రోజులు ఉండాల్సి వచ్చేది. సో ఫీవర్ తగ్గితే వెళ్దాం, లేకపోతే లేదనుకుని వేసుకున్నాను. నాకు తెలుసు ఫీవర్ తగ్గుతాయి, ఫీవర్ చాలా ట్యాబ్లెట్స్ ఉన్నాయి. సో అదొక ట్యాబ్లెట్. సో దాని సైడ్ ఎఫెక్ట్స్ ఉండనే ఉంటాయి, అయినా సరే తీసుకున్నాను, తీసుకొని వచ్చేసాను. ఇప్పుడు మొన్న నాకు ఒక కల వచ్చింది. ఆ కల ఏంటంటే, నేను మళ్ళీ ఇండియాకి వెళ్ళాను. ఇండియాలో ఒక బంధువుకి, నా బంధువుకి ఫీవర్ వచ్చింది. ఫీవర్ వస్తే బయటికి వెళ్ళి ఆ ట్యాబ్లెట్ తీసుకురండి, ఫీవర్ ట్యాబ్లెట్ తీసుకుని అంటే నేనేమన్నా అంటే ఆ ట్యాబ్లెట్ పేరు ఏంటి అని అడిగాను. అంటే మీరు అప్పుడు వచ్చినప్పుడు కాశీకి వచ్చినప్పుడు వేసుకున్నారు కదా అదే ట్యాబ్లెట్ అంటే దాని పేరు చెప్పండి. వాళ్ళు ఏదో చెప్పారు, నాకు సరిగ్గా వినిపించలేదు. మీరు షాప్లో అడిగితే ఇచ్చేస్తారంటే నేను ఒక మెడికల్ షాప్, ఇలా ఫీవర్కి ఒక ట్యాబ్లెట్ కావాలండి, ఇట్లా దాని పేరు ఏదో ఉంది అది ఇది అన్న. అంటే వాళ్ళు ఏం చేసిందంటే ఒక అతను తీసి ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. ఇది అదేనా అని అడిగారు. అడిగితేను అదేనండి మేమందరం ఇక్కడ వాడుతూ ఉన్నాం, దాని పేరు ఏదో సీతో స్టార్ట్ అవుతుంది. సో నాకు చూసి ఇది కాదే అనుకున్నా అని సరే నేను ఇంకో మెడికల్ షాప్కి వెళ్ళాను. కల్లోని ఇదంతా వెళ్తే అక్కడ కూడా అదే పేరు అడిగాను. అదిగో ఈ ఈ పేరు ఉందండి, దీంతో ఏదో ఉందా అని అడిగాను. ఎందుకంటే ఆ బంధువు చెప్పిన పేరే నాకు గుర్తొస్తున్నాను, అందుకని ఇంకేం లేదు. సో అది అడిగాను, కా ఇది కా నేను ఏం చేశాను, ఎంత ఆలోచించినా నాకు అది జ్ఞాపకం వస్తుంది. అంటే నేను మర్చిపోయి ఉండొచ్చు, దాన్ని ఏముంది. సరే నేను ఏ మెడికల్ షాప్లో నేను కాశీలో ఉన్నప్పుడు తీసుకుని అక్కడికి వెళ్దామని కాశీకి వెళ్ళిపోయాను. అయితే విశేషం ఏంటంటే కల కదా, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. నేను కాశీకి వెళ్ళిపోయాను. ఆ షాప్ ఓనర్ని అడిగాను నేను, అది హోటల్ ఓనర్ అడిగాను, లాస్ట్ టైం నేను ఇక్కడ ఒక ట్యాబ్లెట్ తీసుకున్నానండి, ఆ ట్యాబ్లెట్ ఇస్తారంటే ఏంటండి దాని పేరు, ఇట్లా ఫీవర్ వచ్చిందని ఫీవర్కి ఇచ్చారు మీరు అన్న. అంటే వాళ్ళు గుర్తు చేసుకొని కరోనిలా ఏదో ఏదో అన్నారు. అంటే నువ్వు ఏమో తెలియదండి మీరు ఇచ్చారు నాకు, మీరు ఒకసారి చూపిస్తే నేను గుర్తుపడతా అంటే వాళ్ళకి పేరు జ్ఞాపకం వస్తుంది. ఎంత అడిగినా కానీ అతని పేరు నాకు తెలుసు, అక్కడ ఆ రిసెప్షన్ ఉన్న అతని పేరు నాకు తెలుసు. అతన్ని అడిగాను నేను, బాబు నిన్నే కదా ఆయన కన్సల్ట్ చేశాను నేను, ట్యాబ్లెట్ తీసిచ్చావు, ఎందుకంటే స్టార్ హోటల్, సో న్యాచురల్లీ వాళ్ళ దగ్గర అన్నీ ఉంటారు. సో అది వాళ్ళు అన్నారు ఏంటనండి మరి చెప్తే జ్ఞాపకం వస్తుంది నాకు కూడా తెలియదండి అన్నారు.
నేను ఆశ్చర్యపోయి, ఇతనే కదా నాకు ఇచ్చింది, నాకు జ్వరం కూడా తగ్గింది కదా. సరే, అది కాస్త కాసేపు కలపోయింది. ఇద్దరు లేవగానే ఫస్ట్ పని నేను ఏం చేశానంటే ఆ హోటల్కి కాల్ చేశాను. ఫలానా వ్యక్తి ఉన్నాడండి రిసెప్షన్లో, నేను లాస్ట్ టైం ఇక్కడ మేలు ఇక్కడ దిగాను, నేను అతనితో నేను మాట్లాడాలి అంటే అతను లేడండి, హీల్ కమ్ అగైన్ అన్నాడు. అంటే నాకు మార్నింగ్ అయింది, రాత్రి అయింది, అతను వెళ్ళిపోయినాడు. నెక్స్ట్ డే మార్నింగ్ వస్తుంటే సాయంకాలం దాకా నాకు పే చేయదు. నాకేమో అది అతను చెప్పాడు లేదంటున్నాడు. నేను సాయంకాలం అయిన తర్వాత, మాకు సాయంకాలం అయింది, వాళ్ళకి ఉదయం, వాళ్ళ ఉదయం అంటే వాళ్ళ తొమ్మిదింటి కంటే నాకు రాత్రి పదకొండున్నర అయింది. అయినా సరే అలారం పెట్టుకొని లేచి కాల్ చేశాను. ఫలానా అతను ఉన్నాడండి. ఉన్నాడండి, పిలవండి. అంటే బాబు లాస్ట్ టైం నేను ఇక్కడ మేలో ఇక్కడ దిగాను, అప్పుడు నాకు ఫీవర్ వస్తే నాకు ఒక ట్యాబ్లెట్ అడిగాను, నేను ఇట్లా అమెరికా నుంచి వచ్చాను అంటే, ఓ మీరా అండి, ఎస్ అండి అని చెప్పి, మీకు ట్యాబ్లెట్ అంటే అది ఆ ఫీవర్ ట్యాబ్లెట్ పేరేంటి, డోలా అని. అంటే అర్రే డోలా కదా అనుకున్నా, అనుకొని thank you అండి అని ఫోన్ పెట్టేశాను, అయిపోయింది. అయితే అతను పుట్టేమని ఎందుకు సార్ అడుగుతాను, కామన్ పేరు కదా, అందరికీ తెలిసిన విషయమే కదా అన్నాడు. అంటే కాదు నేను మర్చిపోయానండి అన్న. అంటేనో it's okay అన్నాడు, అది అయిపోయింది. అంటే విషయం ఇదంతా ఈ స్టోరీ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, నాకు ఆ మందు జ్ఞాపకం లేదు. నాకు జ్ఞాపకం లేకపోతే నేను కలలో అతన్ని సృష్టించుకున్నాను, అతను అడిగిన అతను చెప్పలేదు. అంటే అర్థం ఏంటో తెలుసా మీకు? నా కల్లో అతను వచ్చాడు కానీ అతని పేరు చెప్పలేదు. మరి కల్లో అతను వచ్చాడా, నేను సృష్టించుకున్న అతను వచ్చాడా అంటే నేను సృష్టిస్తేనే వస్తాడు, లేకపోతే రాదు. సో నా సృష్టి, నా యొక్క జ్ఞాపకాల నుంచి సృష్టి చేసిన అతనికి నాకు జ్ఞాపకం లేదంటే అతనికి జ్ఞాపకం. అంటే ఏంటి, ఏదైతే ఏ కర్మ చేసినా సరే అది నా వరకే చెందుతుంది. పునర్జన్మకి దానికి సంబంధం ఏంటి? ఇది కళ, ప్రతి కళ కూడా ఒక పునర్జన్మే. మనము కళలో కొత్త కొత్త పాత్రలు సృష్టిస్తున్నాం. మనకి తెలిసినవి కొన్ని ఉంటాయి, తెలియనట్టుగా ఉన్న ఉంటాయి, కానీ అవి తెలిసినవి. సో ఈ సృష్టి మనమే చేస్తాం, చేసుకొని మన కర్మ ఎలా ఉందో ఆ కర్మ ప్రకారమే చేస్తాం. నాకు జ్ఞాపకం లేదు కాబట్టి నేను ఎవరిని అడిగినా ఆ కల్లో ఎవ్వరు చెప్పలేకపోయారు పేరు, ఎందుకంటే నా జ్ఞాపకం లేదు. నా జ్ఞాపకం లేదు, వాళ్ళు ఎవరు చెప్పరు. ఇది బాటమ్ లైన్. సో నాకు తెలియని విషయము నా కల్లోకి వచ్చే స్కోప్ లేదు. అలానే పునర్జన్మ కూడా, ఈ కళ అన్నది పునర్జన్మ మనం చేస్తున్నాం, సృష్టి చేస్తున్నాం. ఈ శరీరంలో లోపలికి వెళ్ళి అంటే పంచ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలని రెస్ట్లో పెట్టి మనం ఏం చేస్తున్నాం, మనసు ద్వారా ఆడుకుంటాం. ఈ మనసు ఆకారాల్ని శరీరాల్ని సృష్టిస్తుంది, పదార్థాల్ని సృష్టిస్తుంది, లడ్డూల్ని, మైసూర్ పాకుల్ని, ఇంకా మీకు కావలసిన స్వీట్లని, కారాల్ని, మీకు కావలసిన రకరకాల సృష్టి చేస్తూ ఉంటుంది అది. ఆ సృష్టిని మనము అంటే మనము అంటే ఆత్మ, ఆ ఆత్మ ఎంజాయ్ చేస్తుంది. సో ఆ మనసు చిత్తములో ఆ మందు పేరు నా జ్ఞాపకం లేదు కాబట్టి నేను జ్ఞాపకం పెట్టుకోలేకపోయాను.
కాబట్టి నా కల్లో కూడా ఎవరిని అడిగినా చెప్పలేదండి. నాలుగు మెడికల్ షాపులకు వెళ్ళి ఆ పేరు అడిగినా ఎవరు చెప్పలేదు. అంటే ఆ మెడికల్ షాపులు కూడా నా సృష్టి. విశేషం ఏంటంటే ఆ మెడికల్ షాపులు అన్నీ నాకు తెలిసిన మెడికల్ షాప్, నేను ఎక్కడైతే పుట్టి పెరిగానో అక్కడ ఉన్న మెడికల్ షాపులు అన్నమాట. సో అవన్నీ నాకు తెలిసిన షాపులు. అక్కడికి వెళ్ళి నాకు ఎవరు చెప్పలేదు. నేను గబక్కన కాశీకి కూడా వెళ్ళిపోయాను. కల కదా, మా ఇష్టం, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు. సో కాశీకి వెళ్ళిపోయాను. కాశీకి వెళ్ళిపోయి అక్కడ అడిగితే అదే హోటల్లోకి వెళ్ళి అదే అతన్ని అడిగినా కానీ అతను ఎంత బాగా జ్ఞాపకం ఉన్నాడంటే, అతని పేరు రాజేంద్ర ప్రసాద్, నార్త్ ఇండియాలో హోటల్. సో అతన్ని నేను అడిగితే అతను కూడా చెప్పలేదు. విశేషం అదనమాట. అంటే ఏంటంటే ఎవరైతే నాకు ఆ పేరు చెప్పారో అతను నా కల్లోకి వచ్చిన చెప్పలేదు, ఎందుకంటే నా మెమరీలో లేదు కాబట్టి. సో నా మెమరీలో ఉన్నది మాత్రమే కల్లోకి వస్తుంది. అలానే ఈ కర్మ ఏదైతే నేను చేస్తున్నానో మీరు చేస్తున్నారో అది ఎక్కడన్నా సమాప్తం అవ్వాలి అంటే ఇంకొక జన్మ ఉండాల్సిందే, లేకపోతే అవ్వదు. నేను ఏ కర్మ చేస్తే ఆ కర్మ చిత్తంలో ఉంటుంది, అది జ్ఞాపకం పెట్టుకుని ఉంటుంది. ఒక మనిషి తను ఒక వందేళ్ళు బతికాడు అనుకుంది, వందేళ్ల తర్వాత చనిపోయాడు, అప్పటిదాకా మెమరీలో ఉన్నది ఎక్కడికి పోవాలి? ఎక్కడికి పోదు. అది మళ్ళీ ఇంకో జన్మ తీసుకుని దానిలో ప్రవేశిస్తుంది. సో కొన్ని జ్ఞాపకాలు ఉంటాయి, కొన్ని జ్ఞాపకాలు ఉండవు. మరి ఆ డోలా అన్న ట్యాబ్లెట్ ఇండియాలో చాలా ఫేమస్ అట, నాకు తెలియదు, ఎందుకంటే అమెరికాలో నేను ఎప్పుడు డోలా అన్న పేరు వినలేదు. సో అక్కడ అది చాలా ఫేమస్ అయిందట. కరోనా వచ్చిన సమయంలో ఇంకా ఎక్కువ ఫేమస్ అయింది. సో అది అది విశేషం. సో ఇలా కలలో మనకి జ్ఞాపకం రాకపోవడానికి కారణం మనం జ్ఞాపకం పెట్టుకోకపోవడం. కాబట్టి మనం మంచి పనులు చేస్తే, మంచి కర్మలు చేస్తే మన చిత్తంలో దాగి ఉంటాయి, అదే నెక్స్ట్ జన్మ కంటిన్యూ అవుతాయి. ఈ కళ కూడా నెక్స్ట్ జన్మ లాంటిదే, లేకపోతే మనం అనుభవించాల్సిన అవసరం లేదు. కలలో మనకి జ్ఞాపకం రాకపోతే నేను ఎంత తపన పడ్డానో, ఒక మెడికల్ షాప్కి వెళ్ళి అడగటము, చెయ్యటము, మళ్ళీ రావటము, ఇవన్నీ నేను జరుగుతున్నాయి అంటే నేను కర్మ చేస్తున్నాను. సో ఈ కర్మలు చేయగల శక్తిని నాకు నేనే సృష్టించుకున్నా కళ్ళ లోపల. సో కలలో ఎట్లయితే సృష్టించుకుంటున్నానో ఈ జన్మ నుంచి వచ్చే జన్మ కూడా సృష్టించుకుంటాను. ఈ శరీరంతో పని లేనప్పుడు వేరే శరీరాన్ని నేను గ్రహిస్తాను, తప్పదు. నేను గ్రహించకపోయినా మనసు గ్రహింపజేస్తుంది. తస్మాత్ జాగ్రత్త, మీ మనసులో అన్నీ ఉన్నాయి. అందుకే మీ కల వచ్చినప్పుడు మీ ప్రమేయం లేకుండా కల కంటుంది. మనసు కల కని మీ చేత కర్మ చేయిస్తుంది. అందుకే కొంతమంది నిద్రలో ఏడుస్తారు, నవ్వుతారు, కొంతమంది బాత్రూమ్కి వెళ్ళిపోతుంటారు. సో ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే మనసు చేయించేస్తుంది. మీరు వద్దన్నా కాదన్నా సరే ఆ మనసు వచ్చే జన్మలో మీ చేత ఒక ఆకారాన్ని తీయించుకుంటుంది.
తప్పదు. మీరు గ్రద్దై పుట్టచ్చు, ఏనుగై పుట్టచ్చు, మీరు పామై పుట్టచ్చు, మీరు మనిషి అయి పుట్టచ్చు, ఇంకేమన్నా అయి పుట్టచ్చు. అదంతా మీ మనసు ఎలా గ్రహిస్తుందో మీ కర్మల్ని ఆ విధంగా చేస్తుంది. ఇది ఇలాంటి కళ మీరు కూడా కన్నప్పుడు జాగ్రత్తగా అనుభవానికి రండి, జాగ్రత్తగా. ఇంకోటి ఎవరో సినిమాలో కూడా ఎవరో కళలు రంగుల్లో ఉంటాయా బ్లాక్ అండ్ వైట్లో ఉంటాయా అని, రంగుల్లో కూడా ఉంటాయి. సో అది కూడా అది కూడా గమనించాను. సో ఇవన్నీ స్పష్టత ఉంది నాకు. సో మీకు కూడా అట్లా స్పష్టత ఉంది. మీరు అనుకుంటే కనుక జ్ఞాపకం పెట్టుకొని కళ్ళ నుంచి బయటికి రాగానే రా ఆ పాయింట్స్ రాసుకో, ఇలా జరిగింది అప్రాక్సిమేట్ అని బాగా జ్ఞాపకం తెచ్చుకునే ప్రయత్నం చేయండి, రాసుకోవచ్చు. ఎస్, అప్పుడు మీకు అర్థమవుతుంది మీరు ఎందుకు అలా చేశారు, ఎందుకు అలా చేయలేదు. సో మీకు తెలియని విషయం కానీ, మీరు ఊహించని విషయం కానీ, మీరు అనుభవించని విషయం కానీ కల్లోకి వచ్చే స్కోప్ లేదు. సో ఈ జన్మలో మీరు ఏమేమి గ్రహించుకుంటున్నారో అవన్నీ అన్నిటినీ మీ మనస్సు నెమరేసుకుంటుంది కాబట్టి కల్లో అది చేయిస్తుంది మీ చేత. అందుకని ఎక్కువ కళ్ళ కంటే రెస్ట్నెస్ రెస్ట్లెస్నెస్ ఫీల్ అవుతుంది. ఎందుకంటే కర్మలు చేసేస్తాం అక్కడ కూడా, అంటే జీవితాన్ని అనుభవించేస్తున్నాం అప్పుడు డెఫినెట్గా. సో ఆ జీవితాన్ని అక్కడ అనుభవించకుండా హాయిగా గాఢ నిద్రపోగలిగితే మర్నాడు పొద్దున ఫ్రెష్గా ఫీల్ అవుతారు, ఎక్కువ పని చేయగలుగుతారు. కానీ అలా అని కళలు కనకుండా మనం మన చేతుల్లో లేదు, మనసు చేతిలో ఉంది. సో ఆ మనసును కంట్రోల్ చేసుకుందుకే మనకి మనసా పరిక్రమ మంత్రాలు ఉన్నాయి. సో ఆ మంత్రాలు, సో తర్వాత నిద్రపోయేటప్పుడు కొన్ని మంత్రాలు, శివ సంకల్ప మంత్రాలు, ఇవన్నిటిని తలుచుకొని తద్వారా మనసు శుభ సంకల్పాలు కావాలని చెప్పి మీరే అనుకోవడం ద్వారా మనసు శుభమైన సంకల్పాలు చేస్తూ ఉంటుంది. ఇది తథ్యము. దీంతోనే మీరు అర్థం చేసుకుని పునర్జన్మ ఖచ్చితంగా ఉంది, అది మీకే ఉంది. ఏ రమణ మహర్షి లేకపోతే ఇంకో మహర్షి చెప్పినట్టుగా కాదు, మీకే ఉంది, భగవంతుడికి ఉండదు. భగవంతుడి సృష్టి చేయడం ఆయన పని, ఆ సృష్టిలో లీనమై ఉండటం ఆయన పని, ఆ సృష్టిని మెయింటైన్ చేయడం, మళ్ళీ దాన్ని ప్రళయం చేయడం, మళ్ళీ సృష్టి చేయడం ఆయన పని. దాన్ని చేసి మనం చేసే వాటన్నిటికీ ఆయన ప్రత్యక్షమైన సాక్షి. ఆ సాక్షి ద్వారా సాక్షీభూతమైన దాన్ని తీసుకొని మీ కర్మలకి మీకు ఫలితాలు వచ్చేటట్టుగా ఆయన పని చేసుకుంటూ పోతూ ఉంటాడు. మన మనస్సు ఏదైతే గుర్తు పెట్టుకుంటుందో అదే కర్మలు మనం చేస్తాము. గుర్తు పెట్టుకోలేని పని మనము చెయ్యలేము. ఇది గుర్తుపెట్టుకోండి. పూర్వజన్మలో కొంతమంది మంచి కళాకారులు ఉంటారు, పెయింటర్స్ ఉంటారు, సంగీత వాయించే కళాకారులు ఉంటారు. వాళ్ళు ఈ జన్మలో పుట్టి పుట్టడంతోనే వాళ్ళ కళను చూపిస్తూ ఉంటారు. అది మనసులో బాగా ఉంటుంది కాబట్టి అటువంటి జన్మ తీసుకుని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదంతా వాళ్ళు వాళ్ళు పాడుతూ ఉంటేనో లేకపోతే మంచి ఆర్టిస్ట్గా పెయింట్ చేస్తుంటేనో అది చూసి మనం ఆనందం అనుభవించాలి.